హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడుకాయ కోడిగుడ్లు చూడండి, కోడిగుడ్లు ఉడుకుతున్నాయి. సండే స్పెషల్ ఇదే మాకు ఈవేళ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. చిక్కుడుకాయ కోడిగుడ్లు టమాటా ఎగురు పెట్టుకుందాం. ఈవేళ సండే స్పెషల్ ఇదే. ఓ పక్కన చిక్కుడుకాయలు ఉడకబెడుతున్నా, కానీ పసిరిగా ఉంది, పసిరి వాసన వస్తున్నాయని. ఓ పక్కనే గుడ్లు ఫ్రై చేస్తున్నా. చిక్కుడుకాయ కోడిగుడ్లు కాంబినేషన్ బాగుంటుంది కదా ఫ్రెండ్స్. దీంట్లో ఒక ఎండ్రాయిలన్నా చేప, రెండు చేపలు ఉంటే సూపర్, అవును కదా. సాల్ట్ వేసుకుందాం, టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. బాగా కలుపుకుందాం, మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గాక చిక్కుడుకాయలు వేసుకుందాం. మగ్గిపోయిందేమో చూద్దామా. బాగా మగ్గినాయి. చిక్కుడుకాయలు వేసేసుకుందాం. చిన్న మంట మీద ఎంతసేపు బాగా ఉడికితే అంత బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ. చిక్కుడుకాయలు పసిరి వాసన వస్తున్నాయని ఉడకబెట్టాను కదా, చిక్కుడుకాయలు వేసేసుకుందాం. ఒకసారి కదుపుదాం. ఉడకబెట్టాను కదా, ఎక్కువసేపు కర్రీ ఉడకక్కర్లా, కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టి దింపేసుకోవడమే. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. తగినంత కారం వేసుకుందాం. మీరు ఎంత వరకు తింటే అంత వేసుకోవచ్చు, పర్వాలేదు. నేను ఎంతవరకే తింటా. మళ్ళీ మూత పెట్టుకుందాం. వాటర్ పోసుకుందాం. కొత్త కొత్తలు ఆడేటప్పుడు గుడ్లు వేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఒక పొంగు వచ్చింది, గుడ్లు వేసేసుకుందాం. ఇప్పుడు బాగా చిన్న మంట పెట్టుకుందాం. ఆ మంట మీద కూర ఎగిరిపోతుంది. ఇలా మనం రైస్ కడుగు పెట్టుకుందాం. ఒక గ్లాస్ బియ్యం పోసుకుంటున్నాను. ఒక పక్కన రైస్ కడిగి పెట్టేద్దాం. ఇది ఇంట్లో తయారు చేసుకునే మసాలా. చికెన్లో వేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు, ఏ ఇగురు కూరలు ఏ కూరలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చిక్కుడుకాయ గుడ్లో వేస్తున్నాను, ఇంట్లో తయారు చేసుకున్నది, అప్పటికప్పుడు తయారు చేసుకున్నది.
కొంచెం కొత్తిమీర కలుపుకుందాం. ఇంకా వాటర్ ఉంది, ఆ మసాలా కూడా కర్రీకి పట్టుకుంటా చక్కగా మూత పెట్టేసుకుందాం. ఓ పక్కన రైస్ అయిపోతుంది, ఓ పక్కనే కర్రీ అయిపోతుంది. కర్రీ అయిపోయింది లేదు చూద్దాం. వావ్, వాటర్ అంతా ఎగిరిపోయింది. మసాలా వేసాను ఫ్రెండ్స్, కానీ మసాలా లేకుండా సూపర్గా ఉంటుంది కర్రీ. మరి ఇంకెందుకు ఆలస్యం, రైస్ కూడా అయిపోయింది వేడి వేడిగా. అసలు చలికాలం, మరి లాగించేద్దాం. రైస్ పొగలు పొగలుగా ఉంది బాబోయ్, వేడి వేడిగా ఉంది. వావ్, ఈ వేడి వేడి రైసులో చక్కగా చిక్కుడుగాయ, చక్కగా చిక్కుడుగాయ, చక్కగా కోడిగుడ్డు ఒక్క పట్టు పడితే సూపర్ కదూ. చిక్కుడుగాయ కర్రీ, కోడిగుడ్డు చిక్కుడుగాయ కర్రీ. వావ్, మరి ఇంకెందుకు ఆలస్యం, పద్మావతి అని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.